Welcome to our channel. New ఇయర్లో డబుల్ రాజయోగం. 2026లో ఈ మూడు రాశుల వాళ్ళు కోటీశ్వరులయ్యే యోగం. మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాబోయే నూతన సంవత్సరంలో డబుల్ రాజయోగం ఏర్పడుతుంది. ఇది మూడు నిర్దిష్ట రాశులకు అదృష్టాన్ని తెస్తుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహ మార్పు అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. ఆ విధంగా 2026వ సంవత్సరం ప్రారంభం కానందున అనేక రాశులు తమ స్థానాలను మార్చుకుంటాయి. ఆ విధంగా బుధుడు ఫిబ్రవరి 4న 2026 కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత శుక్రుడు ఫిబ్రవరి 6న కుంభరాశిలోకి చేరుకుంటాడు. ఈ సమయంలో రాహు ఇప్పటికే కుంభరాశిలో ఉన్నాడు. ఈ మూడు గ్రహాలను కలపడం ద్వారా ఈ సమయంలో త్రిగ్రహ యోగం కూడా ఏర్పడుతుంది. అలాగే దానితో పాటు లక్ష్మీనారాయణ రాజయోగం కూడా ఏర్పడుతుంది. ఈ రెండు శక్తివంతమైన రాజయోగాలు ఒకే సమయంలో ఏర్పడతాయి. కాబట్టి నిర్దిష్ట మూడు రాశులకు అదృష్టం లభిస్తుంది. ఇది ఏ రాశుల వారిదో చూద్దాం. వృషభం, ఆర్థిక లాభాలు రెట్టింపు అవుతాయి. జీవితంలో ఇప్పటి వరకు అనుభవించిన ఇబ్బందులు తొలగిపోతాయి. అదృష్టం అన్ని ప్రయత్నాలకు మద్దతు ఇస్తుంది. వ్యాపారంలో చాలా డబ్బు సంపాదించే అవకాశం ఉంటుంది. ఇది కొత్త ప్రయత్నాలను ప్రారంభించడానికి కూడా మీకు సహాయపడుతుంది. మీరు కార్యాలయంలో గొప్ప ప్రయోజనాలను సాధించగలుగుతారు. మీరు విదేశాలకు వెళ్ళి పనిచేసే అవకాశాన్ని పొందుతారు. జీవితంలో చాలా మంచి విషయాలు జరుగుతాయి. కుటుంబ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. మిథునం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న పని పూర్తవుతుంది. ఇది సంతృప్తి ఇస్తుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఆనందం, మనశ్శాంతి పెరుగుతుంది. అన్ని ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తవుతాయి. తులరాశి, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి సమయం అవుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆదాయం అనేక విధాలుగా వస్తుంది. కాబట్టి ఆర్థిక పరిస్థితి రెట్టింపు అవుతుంది. అన్ని విషయాలు విజయవంతమవుతాయి. మీ ఆకస్మిక లాభాలు సాధించగలరు. కార్యాలయంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వారి పేరు ప్రతిష్టలు అధికంగా పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఇది మంచి కాలం అవుతుంది. కుటుంబంలో శాంతి, ఆనందం ఉంటాయి. వివాహం కాని వారికి త్వరలో వివాహం అవుతుంది.